బాన్సువాడ నియోజకవర్గంలోని బీఆర్ఎస్ కార్యకర్తలకు అండగా ఉంటానని నిజామాబాద్ రూరల్ మాజీ ఎమ్మెల్యే బాజిరెడ్డి గోవర్ధన్ అన్నారు. పట్టణంలోని అంబేడ్కర్ చౌరస్తాలో రైతు ధర్నాలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సీఎం రేవంత్ రెడ్డి నలభై వేల కోట్ల రూపాయలు రుణమాఫీ చేస్తామని చెప్పి ఇరవై వేల కోట్లు కూడా చేయలేకపోయారని విమర్శించారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రావడానికి కారణం రైతులు, మహిళలు మాత్రమేనని అన్నారు. గెలిచాక వీరికి చేసిన వాగ్దానాలను కాంగ్రెస్ అమలు చేయడంలేదన్నారు. పార్టీకి అండగా ఉండాల్సిన సమయంలో పోచారం ద్రోహం చేశారన్నారు. త్వరలో బాన్సువాడకు మాజీ మంత్రి కేటీఆర్ వస్తారని తెలిపారు.
కాంగ్రెస్ ప్రభుత్వం దొంగ హామీలు చేసి అధికారంలోకి వచ్చి నేటికి అన్ని హామీలు తొంగదొక్కుతున్నాయి. ముఖ్యంగా ఈరోజు ఈ రైతు రుణమాఫీ, రైతు బంధు రైతు బంధు ఎగగొట్టున్నందుకు దానికి నిరసనగా మా పూజ్యులు మాజీ ఎమ్మెల్యే వర్యులు శ్రీ బాజీ బాజిరెడ్డి గోవర్ధన్ గారికి మా బాధలు విని, మా విన్నపాలు విని, సార్ మాకు ఇక్కడ నాయకత్వం లేదు అని మేము విన్నపించుకుంటే ఇక్కడ రావడం జరిగింది.
గొప్పలు చెప్పుడు తప్పితే కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేసింది లేదు. మా బీఆర్ఎస్ ప్రభుత్వము రైతుకు అండగా నిలిచింది. ఇప్పుడు కూడా రైతు ఎదురు చూస్తున్నది బీఆర్ఎస్ ప్రభుత్వం కొరకే. ఎక్కడ చూసినా, ఏ పల్లెటూరు చూసినా, ఏ రైతుకు పలకరించినా కేసీఆర్ గారిని గుర్తు చేసుకోవడం జరుగుతుంది. ఒకప్పుడు వర్షాకాలం మొదలైతే రైతు రైతు బంధు వస్తుండే పదిహేను వేలు. ఇప్పుడు రైతు బంధు తీసేసారు, రైతు బీమా తీసేసారు. ఎనిమిది నెలలలో ఆసరా పెన్షన్లు రెండు నెలలు కట్ చేసారు.
నలభై రెండు వేల కోట్లు లెక్కలు తీసి వెళ్ళిన తర్వాత మళ్ళీ ఏమన్నాడు? నలభై కోట్లు సరిపోతుంది అన్నాడు. మళ్ళీ ఏమన్నాడు? తర్వాత ముప్పై రెండు కోట్లు సరిపోతాయి అన్నాడు. బడ్జెట్లో ఇరవై ఆరు కోట్లు పెట్టాడు. తీరా ఇచ్చింది ఎంత అంటే ఏడు వేల కోట్లు. దాదాపు ఇరవై ఇరవై ఐదు లక్షల మంది రైతులకు రుణమాఫీ కాలేదు ఈ రాష్ట్రంలో. ఇరవై వేల మందికి మాత్రం వచ్చింది, ఇరవై లక్షల మంది మాత్రం వచ్చింది. నేనేమంటున్నా అంటే, ఎన్ని మాటలు చెప్పి నువ్వు ప్రజల్ని పిచ్చోళ్ళని చేసి, ప్రజల్ని మోసం చేసి, ఇంకా సిగ్గు లేకుండా ఈ బాన్సువాడ చెందినటువంటి శ్రీనివాసరెడ్డి గారు వ్యవసాయ శాఖ మంత్రి చేసిండు. ఆయన ఆయనకు అన్నీ తెలుసు. వ్యవసాయ శాఖ మంత్రిగా ఉన్నప్పుడు ఆయన ద్వారా కేసీఆర్ ఎన్నికల కార్యక్రమాలు చేయించిండు, ఈయన డబ్బులు ఇప్పించిండు రైతాంగానికి, రైతు రుణమాఫీ చేయించిండు, రైతు బీమా ఇప్పించిండు, రైతులకు మద్దతు ధర ఇప్పించిండు ఆయన, రైతు పంటను కొనుగోలు చేసిండు ఆయన.
రైతులకు లెక్కలేని ట్రాక్టర్లు ఇచ్చిండు. ఇవన్నీ ఇచ్చి ఏమని పిలిపించుకున్నాడు కేసీఆర్ తోటి? లక్ష్మీపుత్రుడు బిరుదిచ్చిండు ఆయన. నీ హయాంలో, కేసీఆర్ హయాంలో రైతాంగానికి ఏం చేసినాం నువ్వు చెప్పాలి. అక్కడ చెప్పకుండా నోరు మూసుకొని ఆ పార్టీలో చేరి ఇంతమంది రైతులను మోసం చేస్తున్నావు. ప్రజలు ఆలోచించాలి మీరు, ఎవరు మన కోసం పనిచేస్తారు, ఎవరు మన కోసం కష్టపడతారు. ఎన్ని చేసిండు కేసీఆర్ మీకు? కరెంటు దిక్కు లేదు ఇప్పుడు, రైతు బీమా వచ్చే పరిస్థితి లేదు, ఇలా రుణమాఫీ లేదు, రైతు బంధు దిక్కు లేదు. ఇంత దరిద్రమైన ప్రభుత్వం దేశంలో ఎక్కడ కూడా లేదు. రైతు రుణమాఫీ చేయ బాబు నువ్వు. కేసీఆర్ ఉన్నప్పుడు రంజాన్ వస్తే తోఫా ఇస్తుండే, క్రిస్మస్ వస్తే క్రిస్టియన్లకు ఇస్తుండే, బతుకమ్మ వస్తే బిడ్డలకి ఇస్తుండే, ఆడబిడ్డలకు. ఏమైంది ఇప్పుడు? అన్ని కథం కార్యక్రమే. నేనేమంటున్నా అంటే ప్రజలు మీరు రోడ్డు మీద వచ్చి కొట్లాడాలా, మీ హక్కుల కోసం కొట్లాడాలి కాదు అదని అంటారు నేను. కానీ వెయిట్ చేయండి, ఈ ప్రాంత ప్రజలు వెయిట్ చేయండి. మీకు తెలుసు, బాగా తెలుసు. నేను వచ్చే ముందు నన్ను నమ్మలేదు మీరు. గట్టుడో కాదు, ఏం పోడో, ఓడిపోయాడుకో ఈ మనిషి మా పని చేస్తున్నా ఎంత రప్ప పని భయపెట్టారు. వచ్చిన పది రోజులు తెలిసిపోయింది నా గురించి మీకు. నేనేమంటున్నా అంటే ఈ ప్రాంతకి గెలువుని మీరు, ఈ ప్రాంతకి కూడా ఒకటి తయారు కానీ మీరు ఏమంటారుగా, మాకు రవీంద్ర రావాలి ఆడికెళ్ళి, మాకు బాన్సువాడ మన బాజిరెడ్డి గోవర్ధన్ రావాలా. అరే మీ దగ్గర దమ్ముంటే మీరు చేయండి, ఎవడొద్దంటాడు. రేవంత్ రెడ్డి మల్కాజ్గిరి రాలేదా? రాలేదా? బాజిరెడ్డి గోవర్ధన్ నిజామాబాద్ రోడ్డు పోలేదా? నేనేమంటున్నా, మీరు ధైర్యంగా ఉండి మీరు పోరాటం ఎవరైతే చేస్తారో ఆ కుటుంబం మీద, వారి మీద వాళ్ళే ఎమ్మెల్యే అవుతారు.